తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన ద్వారా అప్లికేషన్ల స్వీకరణ అనేది ముగిసింది. ఇప్పుడంతా కూడా ఈ వచ్చిన అప్లికేషన్లను ఆన్లైన్ లో నమోదు చేస్తున్నారు అధికారులు. ఇప్పుడైతే ప్రజెంట్ అఫీషియల్ గా వెబ్సైట్ అయితే తెలంగాణ ప్రభుత్వం లాంచ్ చేయడం జరిగింది. ఈ అఫీషియల్ వెబ్సైట్ లో మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ ని, అదేవిధంగా మీ అప్లికేషన్ సంబంధించి డిపార్ట్మెంట్ లాగిన్ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇక్కడ డిపార్ట్మెంట్ లాగిన్ లో ఎవరైతే ఈ లాగిన్ ని పొంది ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ యాక్సెస్ ఉంటుంది. ముఖ్యంగా కంప్యూటర్ ఆపరేటర్లు వాళ్ళకైతే ఇక్కడ లాగిన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డిపార్ట్మెంట్ లాగిన్ ద్వారా వాళ్ళకి సంబంధించి యూజర్ నేమ్ ఇస్తారు. సెండ్ ఓటీపీ క్లిక్ చేసి వాళ్ళ యొక్క ఓటీపీ ద్వారా అయితే లాగిన్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా లాగిన్ అయిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది ఎంటర్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ పథకం అర్హత ఉందో అక్కడంతా కూడా క్లిక్ చేస్తారు. ఆ తర్వాత మీకు ఒక నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్ అనేది మీకు మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఆ మెసేజ్ ని మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓటీపీ మీ యొక్క ఆన్లైన్ నెంబర్ ఏదైతే ఉందో వాళ్ళు ఎంటర్ చేసిన తర్వాత వచ్చేది. సో ఆన్లైన్ నెంబర్ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి వ్యూ స్టేటస్ మీద క్లిక్ చేస్తే మీకు సంబంధించిన స్టేటస్ అనేది తెలుస్తుంది. అదేవిధంగా మీకు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు కదా, ఆ రిసిప్ట్ మీద ఉండే నెంబర్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే మాత్రం చూపించట్లేదు. సో రాబోయే రోజుల్లో అప్లికేషన్ అనేది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు ఒక మెసేజ్ రూపంలో వస్తుంది అప్లికేషన్ నెంబర్. ఆ అప్లికేషన్ నెంబర్ లో మీరు ఇక్కడ ఎంటర్ చేసి చూసుకోవాలన్నమాట. ఇతర ఇతర మనకి కొంతమంది ఫ్రాడ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫోన్ చేసి మీకు ఇది శాంక్షన్ అయింది, ఆ ఇల్లు వచ్చింది, ఈ పథకం వచ్చింది, మాకు ఓటీపీ చెప్పండి అని చెప్తున్నారు. అటువంటి ఫ్రాడ్లకి అయితే లోన్ అవ్వద్దండి. ఎవ్వరు కూడా మీకు ఫోన్ చేయరు. మీరు ఎవరు కూడా ఓటీపీ చెప్పాల్సిన పని లేదు. కేవలం మీ అప్లికేషన్ కనుక యాక్సెప్ట్ అయితే మాత్రం మీకు యాక్సెప్టెడ్ అని వస్తుంది, రిజెక్ట్ అయితే రిజెక్టెడ్ అని వస్తుంది. వన్స్ మీకు మెసేజ్ రూపంలోనే ఇవన్నీ వస్తాయి. మీరు ఎక్కడ కూడా ఎవరికి కూడా ఓటీపీలు కానీ పేర్లు కానీ చెక్ చేసి ఇవ్వాల్సిన పని లేదు. ఈ వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లో కామెంట్ బాక్స్ లో పెట్టాను. వెంటనే వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుని మీ యొక్క స్టేటస్ అనేది చూసుకోండి. ప్రెసెంట్ అయితే ఎవరికి కూడా ఓపెన్ కావట్లేదు, త్వరలోనే ఓపెన్ అవుతుంది. మీకు ఒక సందేశం వస్తుంది. ఆ సందేశంలో అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. ఆ అప్లికేషన్ మాత్రమే ఇక్కడ నమోదు చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. అప్పటి వరకు ఎవరికి కూడా ఈ స్టేటస్ అనేది చూపేదు, నో అప్లికేషన్ ఫౌండ్ అనేది చూపిస్తుంది. సో ప్రెసెంట్ ఇది గుర్తుపెట్టుకుని నేను ఒక నెంబర్ అయితే ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మీకు నో అప్లికేషన్ ఫౌండ్ చేసే అప్లికేషన్ నెంబర్ అని రావడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరి అప్లికేషన్ కూడా ఆన్లైన్ చేయలేదు. ఇది నిన్న అఫీషియల్ గా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది.